హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నార్సింగ్ గేదెల మార్కెట్కు రావడం జరిగింది. ఈ మార్కెట్లో ఓ వ్యాపారి పది ముర్రా గేదెలను తీసుకురావడం జరిగింది. ప్యూర్ ముర్రా గేదెలు మీరు వీడియోలో చూసుకోవచ్చు. అమ్మకానికి ఉంచారు గేదెలు. ఒక్కొక్క గేదె రోజుకు పద్నాలుగు లీటర్ల వరకు పాలనిస్తుందని వ్యాపారి చెప్పడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, పది గేదెలు ఉన్నాయి అమ్మడానికి. ప్యూర్ ముర్రా గేదెలు, అన్నీ పాడి గేదెలే. ఇక్కడికి వస్తే బేరం ఆడుకొని గేదెను చూసుకొని బేరం ఆడుకొని తీసుకోవచ్చునని వ్యాపారి చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకో, ఇక్కడికి వచ్చి మూడు పూటల పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చునని వ్యాపారి చెప్పడం జరుగుతుంది. గ్యారంటీగా గ్యారంటీ పాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు, ప్యూర్ ముర్రా గేదెలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది వ్యాపారులు పాలను కూడా చెక్ చేసుకుంటున్నారు. ప్యూర్ గిర్ ప్యూర్ ముర్రా గేదెలు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, బ్యాగ్ కూడా చాలా బాగుంది. ప్రతి గేదె తప్పకుండా పద్నాలుగు లీటర్ల వరకు పాలనిస్తుందని వ్యాపారి చెప్పడం జరుగుతుంది. అన్ని రెండవ ఈత మూడవ ఈత గేదెలు ఉన్నాయి. పది గేదెలు అందుబాటులో ఉన్నాయి అమ్మకానికి. ఈ నార్సింగ్ మార్కెట్ లో సతీష్ రెడ్డి గారు శుక్రవారమే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ గేదెలు అమ్మకానికి రెడీగా ఉంటాయి.
నార్సింగ్ మార్కెట్ అడ్రస్ కోసం చాలామంది కామెంట్లు చేయడం జరుగుతుంది. ఈ మార్కెట్ ఎక్కడ అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. హైదరాబాద్లోని మెహదీపట్నం నుండి ఆరు కిలోమీటర్లు వెళ్తే ఈ నార్సింగ్ గ్రామం ఉంటుంది. ఒకప్పుడు ఇది రాజేంద్రనగర్ మండలంలోని నార్సింగ్ గ్రామం. ప్రస్తుతం నార్సింగ్ గ్రామం మున్సిపాలిటీగా మారింది. ఇక్కడ ప్రతి శుక్రవారం సంత నిర్వహిస్తారు. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు షెడ్లలో వ్యాపారస్తులు గేదెలను అమ్ముతుంటారు.
చూడండి అన్న, అందరూ ఇవే పది గేదెలు, ప్యూర్ ముర్రా గేదెలు ఉన్నాయి. హర్యానా నుంచి తీసుకురావడం జరిగిందని వ్యాపారి తెలిపాడు. దీనిని ఒక్కొక్క గేదె ధర లక్ష యాభై వేల వరకు చెప్పడం జరుగుతుంది. కానీ బేరం ఆడి తీసుకోవచ్చు గేదెను చూసిన తర్వాత అని చెప్తున్నారు. అన్ని పాడి గేదెలే. రోజుకు దాదాపు పద్నాలుగు లీటర్ల వరకు పాలనిస్తుందని వ్యాపారి చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు, అన్ని చాలా బాగున్నాయి గేదెలు.
చూసుకోవచ్చు బ్రదర్స్ మీరు, గేదెలు ప్యూర్ ముర్రా గేదెలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి బేరం ఆడుకొని తీసుకొచ్చు అని వ్యాపారి చెప్పడం జరుగుతుంది. అన్ని పాడి గేదెలే. రోజుకి పద్నాలుగు లీటర్ల వరకు పాలనిస్తుందని వ్యాపారి చెప్తున్నాడు. గేదెల యొక్క బ్యాగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ గేదెలు అందుబాటులో ఉంటాయి. ప్రతి శుక్రవారం సంతను నిర్వహిస్తారు ఇక్కడ నార్సింగ్ మార్కెట్లో. శుక్రవారంతో పాటు ఈ షెడ్ల కింద మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలను అమ్ముతుంటారు. ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది రైతులకు పాలు కూడా తీసి చూపించడం జరుగుతుంది. మూడు పూటల పాలు చెక్ చేసుకున్న తర్వాతే గేదెలను కొనుగోలు చేయవచ్చునని వ్యాపారి సతీష్ రెడ్డి తెలపడం జరుగుతుంది.